రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన అల్లుడిపై మాజీ మంత్రి టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఆయన నెల్లూరులోని టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన అల్లుడు భారీ కుంభకోణంలో అవినీతి పరులని ఆయన ఆరోపించారు. తన సమక్షంలో ఎవరైనా చేరితే వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఈ భారీ కుంభకోణానికి సంబంధించి ఆధారాలన్నీ ఉన్నాయని, దానికి సంబంధించిన బాధితులను ఈ సమావేశంలో కూర్చోబెడుతున్నానని ఆయన తెలిపారు.
సుధాకర్ అనే వ్యక్తికి కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు మీడియేటర్ ఫోన్ చేశాడు. నిన్న మీరు చంద్రమోహన్ రెడ్డి దగ్గరికి పోయి పార్టీలో చేరారంట, చేరితే మళ్ళీ ప్రొహిబిషన్ లిస్టులో మీ పొలాలు పదహారు ఎకరాలు హైవేకి ఆనుకొని హైవే ఫేసింగ్ ఎకరా డెబ్బై ఎనభై లక్షలు చేస్తుంది. అందుకని దాన్ని మళ్ళీ పీఓటీలో పెట్టిస్తాడు. మీరు కన్నా ఓపిక పడితే తిరిగి మళ్ళీ దాంట్లో అంతా ఉంది, మళ్ళీ నువ్వు మంత్రి దగ్గరికి పోతే కూల్ అయిపోద్ది, ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది, రిజిస్ట్రేషన్ చేసేసుకుంటాము రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. అది సారాంశం. అంటే ఎగ్జాంపుల్, ఎకరా ఇంచుమించు దాదాపు ఇక్కడ డెబ్బై ఎనభై లక్షలు ఉంది. జట్లకొండూరులో పదహారు ఎకరాలు డెబ్బై లక్షలు అంటే పదకొండు కోట్ల ఇరవై లక్షలు, పద్నాలుగు లక్షలకు కొంటే రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షలు, ఇంచుమించు తొమ్మిది కోట్ల రూపాయలు దీంట్లో మంత్రి గారి అల్లుడికి ఈ పదహారు ఎకరాల పేదోళ్ల భూముల్లో తొమ్మిది కోట్లు ఆయన తీసేసుకోవాలా. ఆ పేదోళ్ళకి ఎకరా పద్నాలుగు లక్షలు ఇవ్వాల. అది ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోరిక. నేను శాశ్వత భూ హక్కు చట్టం చేస్తాను, ఇరవై ఏళ్ల పైన పొలాలు ఏదున్నా వాడు అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు అంటే వైసీపీ నాయకులు ఈ విధంగా కొనుక్కోవచ్చు. అదొక ఉదాహరణ. రెండోది రామ్దాస్ కండ్రిగ సర్వే నంబర్ రెండు వేల నూట తొంభై నాలుగు, రెండు వేల నూట తొంభై ఐదు, ఈ రెండు సర్వే నంబర్లో నూట చిల్లర ఎకరాలు ఉంది. For example Krishnapatnam road land ఎక్విషన్లో ఇక్కడ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలోనే non agriculture land market value market value government value ముప్పై ఆరు లక్షల ముప్పై వేలు. రెండు వేల ఇరవై మూడులో గవర్నమెంట్ మార్కెట్ వాల్యూ నలభై ఎనిమిది లక్షల నలభై వేలు.
దీన్ని నూట ఎనిమిది ఎకరాల్లో చెన్నై కలకత్తా రోడ్, ఇది highway to Krishnapatnam Krishnapatnam port road, రెండు హైవేల మధ్య ఎకరా కోటి నుంచి కోటి ఇరవై లక్షలు చేస్తాయి. దాదాపు నూట చిల్లర మంది రైతుల్ని పిలిచి మీకు హక్కు లేదని క్యాన్సిల్ చేయించేస్తానని మంత్రి చెప్పి ఎకరా పదిహేను లక్షల చిల్లరకి అల్లుడి కోసం బినామీ కంపెనీకి ఆ ఫస్ట్ హైవే ఫేసింగ్ యాభై ఆరు ఎకరాలు ఎకరా పదిహేను లక్షల చిల్లర లెక్కన ఏపీఐఐసికి చేసి ఆ కంపెనీ బినామీ కంపెనీకి రిజిస్టర్ చేసేసారు. ఎనిమిది లక్షల చిల్లర ఇచ్చారు. అంటే half an acre half an acre చేసి ఆ బ్యాక్ ల్యాండ్ మీరు తీసుకోండి, ఆ ఫస్ట్ ఉన్న యాభై చిల్లర ఎకరాలు మీరు అరెకరా అరెకరా తీసుకోండి అని చెప్పి ఎనిమిది లక్షల చిల్లర బ్యాంకులో వేశారు. అంటే మొత్తం నూట చిల్లర కోట్ల వాల్యూ, నూట నూట పది నూట ఇరవై కోట్ల వాల్యూ ఎకరా పదిహేను లక్షలకి తీసేసుకున్నారు. ఎంత గోల్మాలో మీరు ఒక్కసారి చూడమని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. రామదాస్ కండ్రిగ ఫిఫ్టీ సిక్స్ ఏకర్స్ కోటి రూపాయలు, కోటి ఇరవై లక్షలు ఎక్కడా, పదిహేను లక్షలు ఎక్కడా? అంటే ఎకరా మీద కోటి రూపాయలు, అదొక యాభై ఐదు కోట్ల కుంభకోణం. ఎవరికి? అల్లుడికి. ఇప్పుడు వాడు చేసిన పరిశ్రమ ఇండస్ట్రియల్ కంపెనీ ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా? ఏమి లే. ఒక కాంట్రాక్టర్, ఒక కాంట్రాక్టర్ పేరుతో చేసి బినామీ కింద అల్లుడికి బినామీ కంపెనీకి చేసి ఆ పేదోళ్ళ నోళ్ళు కొట్టారు రామదాస్ కండ్రిగ. ఎప్పుడు థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి వాళ్ళ అనుభవం అది, ఆ ల్యాండ్ వాళ్ళ అనుభవం. ఈరోజు శాశ్వత భూ హక్కు చట్టం కింద వాళ్ళకి వాళ్ళకి చేసేస్తే, శాశ్వత భూ హక్కు కింద చేసేస్తే వాళ్ళు కోటి ఇరవై లక్షలకి అమ్ముకునేదానికి ఆ కుటుంబానికి ఆ కుటుంబానికి హక్కు వస్తుంది. నువ్వు చేయకుండా పెండింగ్ పెట్టి దాన్ని మాత్రం ఆ చట్టంలో తేకుండా అయ్యా దగ్గున్నవాడు బయట దగ్గొచ్చాయా పోయా, ఆ శాశ్వత హక్కు కింద ఆ చట్టం కింద తేకుండా దాన్ని ఈరోజు పదిహేను చిల్లర లక్షల చిల్లరకి ఎకరా తీసేసుకున్నావు. కోటి పది లక్షలు, కోటి ఇరవై లక్షలు ఎకరా, ఎకరాకి కోటి రూపాయల లెక్కన ఆడ మినిమం యాభై ఆరు కోట్లు ఫిఫ్టీ పర్సెంట్ ల్యాండ్ హైవే అనుకోని రెండు హైవేల మధ్య. అందుకనే నేనేమంటానంటే ఇది ఇప్పుడు జరిగేది కూడా ఎలక్షన్లో ఓట్లని ప్రలోభ పెట్టేదానికి, ఆ పేదోళ్ళని బ్లాక్మెయిల్ చేసేదానికి ప్రతి ఆయుధం వాడుకుంటున్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి పేదోళ్ళ మీద. ఇది ఈ రెవెన్యూ యాక్ట్ రెవెన్యూ యాక్ట్ పెట్టుకోవాలి. అది కాకుండా ఇళ్ళ ఇళ్ల పట్టాలు జగ జగన్మోహన్ రెడ్డి మన ఒక జీవో ఇచ్చాడు. పది సంవత్సరాలు దాటుంటే ఇళ్ల పట్టాలని శాశ్వత పట్టా కింద చేసేస్తాం, మీరు అమ్ముకోవచ్చు. అంటే ఇంకా పేదోళ్ళకి ఎవ్వరికి ఇళ్ల స్థలాలు ఉండకూడదు, భూములు ఉండకూడదు. అన్నీ ఈ చట్టం తెచ్చి జగన్మోహన్ రెడ్డి మనుషులు కొనేసేయాలి. వాళ్ళు ఏదో పేదోళ్ళు ఉంటారు, చల్ల యానాదులు ఉంటారు, యానాదులు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, అవసరానికి ఆ ఇళ్ళు అమ్మేసేసుకోవాలి. వాళ్ళకి నిల్వ నీడు కూడా ఉండేది దాంట్లో. ఇప్పుడు ఏం చేశారంటే ఆ పట్టాలు ఇళ్లలో పెట్టుకున్నారు వైసీపీ నాయకులు ఇళ్లలో. ఎగ్జాంపుల్ కృష్ణపట్నం పెట్టుకొని నువ్వు అటు పోతావా, ఇదిగో నీ పట్టా, నీ ఇంటి పట్టా ఆపేస్తా. ఇది ఎక్కడికి పోతుంది ఇది మాకు అసలు అర్థం కావట్లా. ఎంత అన్యాయం అని చెప్పేసి నాకు అర్థం కావట్లేదు. ఇది మైక్, నేను మళ్ళీ ఇప్పుడు హ్యాండ్ మైక్ తెప్పిస్తా, మీకు వినిపిస్తా. దీంట్లో జట్ల కొండూరు నుంచి దాదాపు అందరూ జట్ల కొండూరు ఖాళీ అయిపోయింది, తెలుగుదేశంలో చేరారు. వాళ్ళల్లో ఎస్సీలకి పదహారు ఎకరాలు హైవే పక్కన ఉంది. ఈయన పద్నాలుగు లక్షలకి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు మీడియేటర్ని పంపించి బినామీని పంపించి పద్నాలుగు లక్షలకి రిజిస్టర్ చేసుకోబోతున్నాడు. ఇప్పుడు బెదిరింపింది, మీ రిజిస్ట్రేషన్ కూడా ఆపేస్తాం, మళ్ళీ పీఓటీలో పెట్టేస్తాం, అసలు భూమే మీకు లేకుండా చేస్తాం. సో చంద్రమోహన్ రెడ్డి తెలుగుదేశంలోకి పోతే మీ గతి ఇది అని చెప్పి బ్లాక్మెయిల్ చేసేది. మీకు ఆడియో వినిపించా, ఆడియో ఇప్పుడు స్పీకర్ తెప్పించి కూడా మీకు వినిపిస్తా. ఈ పరిస్థితుల్లో ఈ సర్వేపల్లి నియోజకవర్గం, జిల్లా, రాష్ట్రం బ్లాక్మెయిలింగ్, బ్లాక్మెయిలింగ్, బ్లాక్మెయిలింగ్. నేనేమంటానంటే వెంటనే ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేస్తాం. జిల్లా కలెక్టర్కి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తుండా, మీ ఐదు మంది ఎంఆర్ఓలకు చెప్పండి, ఇళ్ల పట్టాలు కానీ భూముల పట్టాలు కానీ అమ్మకాలు, కొనుగోళ్లు, అగ్రిమెంట్లు ఎలక్షన్ టూ జూన్ నాలుగో తేదీ వరకు ఎటువంటి జరిగేదానికి లేదని చెప్పండి. మేము వచ్చిన తర్వాత న్యాయబద్ధంగా ఈ లోపల ఇటువంటి అన్ని క్యాన్సిల్ చేయిస్తాం. ఇప్పుడు రామదాస్ కంట్రీగా క్యాన్సిల్ చేయించి శాశ్వత హక్కు వాళ్ళకి కల్పించి వాళ్ళు కోటి రూపాయలకు అమ్ముకుంటారా, కోటి పది లక్షలకు అమ్ముకుంటారా, ఉంచుకుంటారా వాళ్ళ ఇష్టం. బట్ తరతరాలు నలభై ఏళ్ల నుంచి వాళ్ళ చేతిలో ఉంటే నీ కాకానికి పోతుంటే అల్లుడు వచ్చి దోచుకొని పోతుంటే చూస్తూ ఉండాలన్నా? జిల్లా కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు చూస్తూ ఉంటారా? మీరు మీరు ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తూ ప్రజల డబ్బులు జీతాలు తీసుకుంటూ కొల్ల కొట్టేస్తుంటే ఒకటి కాదు రెండు కాదు, రెవెన్యూ ల్యాండ్స్ని కాపాడుకోరు, రెవెన్యూ ల్యాండ్స్లో ఉండే ఖనిజ సంపదను కాపాడుకోరు. ఒక దుర్మార్గపు ప్రక్రియ, భారీ భూ కుంభకోణం సర్వేపల్లి నియోజకవర్గంలో మంత్రి ఆధ్వర్యంలో జరిగింది. ఇప్పటికే పొదలకూరు ఎంఆర్ఓ స్వాతి సస్పెండ్ అయిపోయి మూడున్నర సంవత్సరం అయిపోయింది. మూడున్నర సంవత్సరం అయింది. ఐదు మంది జైళ్ళకు పోయిచ్చారు. వెంకటాచలం పాత ఎంఆర్ఓ ప్రసాద్ సస్పెండ్ అయిపోయినాడు.
ఇప్పుడు లోకాయుక్తలో నాలుగు కేసులు పెట్టున్నాము. లోకాయుక్త ఫస్ట్ కొంచెం సీరియస్గా యాక్ట్ చేసింది, ఇప్పుడు స్లో అయిపోయింది. ఎక్కువ కేసులు అయిపోయేటప్పటికి డిలే అయిపోతుంది. ఇవన్నీ జరిగితే చాలామంది అధికారులు సస్పెండ్ కాక తప్పదు, డిస్మిస్ కాక తప్పదు. దయచేసి నేను చెప్తున్నా జిల్లా కలెక్టర్ గారికి, ఒక్కసారి వీలైతే జిల్లా సర్వేపల్లి ప్రత్యేకంగా సమీక్ష చేసి ఈ ఏడు వేల చిల్లర ఎకరాల గుట్టు బయట పెట్టాలా, ఎవరు తప్పు చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా. జిల్లా కలెక్టర్ గారికి నేను చెప్తున్నా, దయచేసి ఎలక్షన్ కోడ్ వచ్చింది, వీళ్ళ వీళ్ళని చూసి, ఈ మంత్రులు, ఈ సన్యాసులను చూసి, ఈ దోపిడీదారులను చూసి మీరు భయపడాల్సిన అవసరం లే. చట్ట ప్రకారం పేదోళ్ల ఆస్తులు కాపాడండి, పేదోళ్ల ఆస్తులు కాపాడండి. రామదాస్ కంట్రీలో అరవై డెబ్బై కోట్లు కుంభకోణం, ఇక్కడ దాదాపు పదహారు ఎకరాల్లో పన్నెండు పదమూడు కోట్లు, పద్నాలుగు కోట్లు కుంభకోణం. ఏంటిది? పేదోళ్ళకి దక్కాల్సిన ఆస్తులు ఈ విధంగా చేసుకోవటం ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నా. గవర్నమెంట్ పొలాల్లో మీరు గనులు దోపిడీ చేస్తే ఈ రోజుకి ఈ రోజుకి ఎవడో తెలియదు. వరదాపురంలో ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి వస్తే ఎవరు, అది కూడా government land, revenue land, Mogalluru revenue land, Marupur revenue land. Revenue department ఏమైపోయిందో మాకు అర్థం కావటం. దురదృష్టం, ఇది దురదృష్టం. వెంటనే యాక్షన్ తీసుకోండి, లేకపోతే మా గవర్నమెంట్ వస్తుంది, సిట్ వేయిస్తా, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఇస్తా, కమిషనర్ ఆఫ్ ల్యాండ్ రెవెన్యూ నుంచి ఆర్డర్స్ ఇప్పించి మంచి ఆఫీసర్లు వేస్తాం, తాట తీస్తాం, ఈ కీక పెరికిస్తాం. ఎవడు కింద నుంచి ఎవడెవడు కింద స్థాయిలో ఎవరు ఇన్వాల్వ్ అయినారో ఆ పై వరకు ఈవెన్ ఐఏఎస్, ఐపీఎస్ ఎవరున్నా స్పేర్ చేసే ప్రసక్తిలా మాకు కడుపు మండిపోతుంది. మా నలభై ఏళ్ల జీవితంలో ఇటువంటి భారీ దోపిడీ కార్యక్రమాలు, పేదని దోపిడీ చేసే కార్యక్రమాలని మేము చూడలేం.
మా మా ఊర్లో సర్వే నెంబర్ నాలుగు వందల ఇరవై ఆరు అనేది హైవే ఆనుకుని ఉంటుంది. దాంట్లో పదహారు మంది ఎస్సీలకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరా లెక్కన పదహారు మంది ఎస్సీలకి ఇవ్వడం జరిగింది. దాంట్లో మూకబడిగా అందరికీ రెండు ఎకరాల దారికి ఇవ్వడం జరిగింది. మూడు ఎకరాల తొంభై ఏడు సెంట్లు ఎక్స్మిలిటరీకి ఇవ్వడం జరిగింది. ఈ భూమిని కాకాణ గోవర్ధన్ రెడ్డి అల్లుడు ఒక ఒక బినామీని పెట్టి, మీడియేటర్ని పెట్టి ఆ పొలాన్ని మేము పని చేపిస్తున్నాము, పీఓలను తిరిగిస్తాము, మీ పేరు యాడ్ చేస్తాము అని చెప్పి చెప్పేసి సుమారు అరవై నుంచి డెబ్బై లక్షలు ఉన్నటువంటి ఆ పొలాన్ని పద్నాలుగు లక్షలు బేరం చేసుకొని ఆరు నెలల క్రితం అగ్రిమెంట్ రాయించుకొని ఈరోజు వాళ్ళు వచ్చిన మా మా గ్రామస్తులందరూ తెలుగుదేశం పార్టీలోకి మా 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 నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారిని చూసి పార్టీలోకి రావడంతో వెంటనే మీ పొలాలన్నింటిలో కూడా క్యాన్సిల్ చేస్తాము, మళ్ళీ పీఓలు పెడతాము, మళ్ళీ అవన్నీ కూడా మీకు చంద్రనీకరణ చేస్తాము అని చెప్పేసి ఒక వ్యక్తి ద్వారా నన్ను బెదిరించడం జరిగింది. నా ఫోన్ కాల్ అది కూడా వాయిస్ రికార్డ్ చేశాను. ఈ ప్రక్రియలో అతను ఇదే కాదు, పుట్టుపల్లి మన మునుగోలు మండలం కుర్తుపల్లి విలేజ్ ఉంది, ఎస్టేట్ విలేజ్ అది. అది ఇంతవరకు కన్వర్షన్ కాదు, అరవై డెబ్బై సంవత్సరాల నుంచి కూడా కన్వర్షన్ కాకుండా అట్లాగే ఉంది. గతంలో రెండు వేల ఇరవైలో ఆ గ్రామాన్ని కన్వర్షన్ చేసి సెటిల్మెంట్ పట్టాలు ఇవ్వని పోతే కుదరదు కుదరదు అని చెప్పేసి ఎలక్షన్ కోడ్ నెల రోజులు ఉండగా ఆ ప్రక్రియ స్టార్ట్ చేస్తే ఒకటిన్నర సంవత్సరం నుంచి మూడు సంవత్సరాలు పడుతుంది ఆ సెటిల్మెంట్ పట్టాలు ఇవ్వడానికి. సెటిల్మెంట్ ఆఫీస్ జాయింట్ కలెక్టర్గా ఉంటారు. ఆ ప్రక్రియ కొనసాగించిన ఒకటిన్నర సంవత్సరం టైం పడుతుంది అనగా ఒక నెల ఎలక్షన్ కూడా ఒక నెల ముందు వస్తుంది అనగా పోయేసి మేము మీ పట్టా ఎలక్షన్ ఓట్లు గ్యాదర్ చేసుకోవాలని అబద్ధాల మాటలు చెప్పి మీకు ఒక నెల లోపల మీకు పట్టాలు ఇస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. గ్రామ సభ పెడితే నేను జాయింట్ కలెక్టర్ గారిని అడిగాను, ఇది ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ కింద కన్వర్షన్ చేసి సెటిల్మెంట్ పట్టాలు గజెట్ పబ్లికేషన్స్ కావాలి, చాలా ప్రాసెస్ ఉంది. గతంలో ఈ విధంగా ఇనాం అబాలిషన్ యాక్ట్ కింద కన్వర్షన్ చేసి ఫేక్ పట్టాలు ఇవ్వడంతో మళ్ళీ తిరిగి ఈ గ్రామానికి అన్యాయం జరిగి డెబ్బై సంవత్సరాలు ఆగిపోయింది. మళ్ళీ మీరు ఇట్లా తప్పు పొరపాటు చేస్తే మళ్ళీ ఆ గ్రామాలు ఆగిపోద్దని చెప్పి చెప్పినా కూడా ఇది మినిస్టర్ గారు ఫోర్స్ చేస్తున్నారు, ఏదో రకం చేసి అని చెప్పి చెప్తున్నారు, దాంతో మేము చేయలేక తప్పదని చెప్పడంతో మేము కోర్టును ఆశ్రయించి ఆ ప్రక్రియను ఆపడం జరిగింది. అదంతా కూడా ఏంటంటే ఇప్పుడు అదంతా కూడా పలానా వ్యక్తి ఆపాడు అని చెప్పడం జరిగింది. అతను ఏంటంటే ప్రతి ఓట్ల కోసం చాలా దగ్గరలో కూడా ఇంకోటి ఏంటంటే ఎస్సీలు ఎస్సీలు ఒక ల్యాండ్ అని చెప్పి బయటకు తరిగి బయటకు తరిగాలని చెప్పేసి రకరకాలుగా వాళ్ళు పోలీసులు పంపించి రకరకాలుగా ప్రయత్నించడం జరిగింది. ఆ పట్టాలు, ఆ పాస్ పుస్తకాలు ఎఫ్ఎంబీస్ అవి తీసుకెళ్ళి తహసీల్దార్ కలిస్తే తహసీల్దార్ గారి చేత నా మీద కేసు పెట్టించారు. ఈ ప్రక్రియ ఈ విధంగా చాలా రకాలుగా అన్యాయం చేయాలి. ఎస్సీ ఎక్కువగా ఎస్సీల మీద కాన్సన్ట్రేషన్ చేసి ఎస్సీ భూముల్ని తక్కువ తక్కువ రేటుకు లల్లుడి పేరుతో మీడియేటర్లు పెట్టి స్వాధీనం చేసుకోవడం, తద్వారా ఏంటంటే లబ్ధి పొందే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.